సో మీలాంటి గొప్ప తల్లి ఉద్దేశం ఏంటంటే కూతురు ఎక్కడికన్నా వెళ్ళినా పర్లేదు, వాళ్ళ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, వేరే రూమ్ లో అయితే ఉండకూడదు, అంతేనా?
అలా ఎలా ఉంటారు మేడం వేరే రూమ్లలో?
అదే వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఉండొచ్చు పెళ్లికి ముందు.
ఇంట్లో అంటే తల్లిదండ్రులు ఉంటారు కదా, అటువంటి ఏమీ ఉండవు. ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చి మా ఇంట్లో ఉంటాడు, నేను ఉండనా? నేను ఉంటాను కదా, నా కూతురు ఎంత.
అదే మీ దృష్టిలో అది కరెక్ట్ అంతే కదమ్మా, నేను అంటున్నది అదే. మీ దృష్టిలో తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి ముందే వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ అమ్మోళ్ళు ఊరు వెళ్ళారా, 3 నెలలు ఇళ్ళే చూసుకొని కూర్చున్నారా అనేది మీకు అనవసరం. మీ దృష్టిలో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు.
ఆ అబ్బాయి కూడా ఫోన్లు చేసేదాన్ని మేడం నేను కూడా, ఏంటయ్యా అంటే ఉంది మేడం, ఉన్నారు మేడం అనేవాడు.
ఫోన్ మాట పక్కన పెట్టండి అమ్మా. 3 నెలల పాటు మీరు మీ అమ్మాయి అక్కడ ఉంటే ఆ అమ్మాయి యోగక్షేమాలు ఏంటి, అసలు ఎలా ఉంటుంది, ముక్కు మొహం తెలియనటువంటి ఇంట్లో, ఓకే వాళ్ళ ఇంట్లోనే ఉందని అనుకుందాము. మీరు ఒకానొక తల్లి, మీరు భర్త లేడు, పెద్ద మగ దిక్కు లేడు, మరి ఎలాగ మీరు అంత రీఅష్యూరెన్స్గా ఒక 3 months పాటు మీ అమ్మాయి చేయి మీద కాల్చాడా, కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి వారం రోజుల్లోనే మొదలు పెట్టాడంట. అంటే ఈ 3 నెలల్లో మీ అమ్మాయి యొక్క యోగక్షేమాలు కానీ పరిస్థితి కానీ తెలుసుకోవాలి.
తను కూడా నాకేం చెప్పలేదండి, మా పాప కూడా నాకేం చెప్పలేదు.
చెప్పక్కర్లే కదా, చేతుల్లో కాల్చింది.
నేనేంటంటే
కాదండి, ఇప్పుడున్న జనరేషన్ ఇలా చిటికల మీద మార్చేస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్స్ ని కానివ్వండి, బాయ్ ఫ్రెండ్స్ ని కానివ్వండి. పెళ్ళయ్యాక కూడా ఎన్ని కాపురాలు నిలబడుతున్నాయో లేకపోతే ఎంతమంది షోలకు వస్తున్నారు అనేది మీరు చూస్తూ ఉన్నారు. మరి 3 నెలల ముందే మీరు పంపించేస్తే బోరు కొట్టి వాళ్ళు విడిపోతే ఆ అబ్బాయి మీ అమ్మాయిని వదిలేస్తే మీ అమ్మాయి జీవితం ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళు ఏముంది ఇంకోటి పెళ్లి చూసుకుంటాం అని చెప్పేసి అంటారు.
లేదు మమ్మీ నేను అట్లా ఉండను, నన్ను నమ్ము, నువ్వు కనిపించుకున్న కూతురు కదా, నేను అట్లా చెయ్యను, అర్థం చేసుకుంటాను.
సింగిల్ పేరెంట్ గా మీరు ఎంత కష్టపడి పెంచుకున్నారు అనేది మాకు అర్థమవుతుంది. ఎంతో మందిని కూడా మీరు చూసుంటారు. అసలు ఏ రకంగా మీరు మీ అమ్మాయిని పంపించారు? వద్దని గట్టిగా చెప్పలేకపోయారా మీరు?
అది ఏంటంటే నా కూతురు మీద నాకు నమ్మకం ఉంటుంది కదా మేడం.
ఓయో రూమ్కి వెళ్ళింది నమ్మకమైన కూతురు.
ఓయో రూమ్కి వెళ్ళిందా?
రెడ్ హ్యాండెడ్ కు దొరికితేనే ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు పంచాయతీ.
మీ అల్లుడితో కాకుండా ఇంకొకరితో బయటికి వెళ్ళిందని చెప్పేసి మీ అల్లుడు చెప్తున్నాడు ఇప్పుడు.
ఇంకొక స్నేహితురాలతో కూడా ముగ్గురు కలిపి వెళ్ళారమ్మా.
ఈ విషయాలు, ఈ ఓయో రూమ్ ఏంటి, వేరే ఇల్లు తీసుకొని ఉండడం ఏంటి, ఇవన్నీ నాకు తెలియదు మేడం.
నమ్మకం అన్నారు కదా,
అరే తల్లిదండ్రులు అంటే నమ్ముతారుగా మేడం.
మీకు ఫేసెస్ లో తెలుస్తున్నాయి.
అడుగు మీ కూతురు.
మీ అల్లుడు అంటున్నాడు, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ అమ్మాయి వేరే అబ్బాయితో మాట్లాడుకొని ఓయో రూమ్ లో వెళ్ళి ఉంటే నేను పట్టుకున్నాను, ఆ అమ్మాయి ఇలా చేస్తుందని నిందేస్తున్నాడు మీ అల్లుడు. మీ అమ్మాయి ఏమో లేదు ఈ అబ్బాయి ఇలా కాలుస్తున్నాడని చిన్ననాటి స్నేహితుడు అంట ఇంకొక ఫ్రెండ్ అమ్మాయితో ముగ్గురం కలిసి రూమ్ లో ఉన్నామని చెప్పేసి అంటుంది. అసలు ఓయో రూమ్ లో వరకు వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? మీ అమ్మాయిని అడగండి.
నిజమా?
తను ఎక్కడ నాకు కలవనిస్తలేదు బయట.
ఎవరిని కలవడానికి వెళ్ళావు అలాగని?
నా ఫ్రెండ్ని కలవని.
ఏ ఫ్రెండ్?
నమ్మకమైన ఫ్రెండ్ కోసం వెళ్ళింది.
ఏ ఫ్రెండ్? ఫ్రెండ్ అంటే ఒక అబ్బాయా అమ్మాయా, ఇవేమి ఉండవా?
ఓర్ని మళ్ళీ ఇందులోనూ నీ ట్విస్ట్. అమ్మాయి అయితే ఓయో రూమ్కి వెళ్ళొచ్చా?
అసలు అయినా ఓయో రూములకి వెళ్ళడం ఏంటి?
అత్తగారింటికి వెళ్ళిపోవచ్చు, వేరే రూమ్ లో ఉండకూడదు. ఆడవాళ్ళతో ఓయో రూమ్కి వెళ్ళొచ్చు, జెంట్స్తో
అమ్మాయితో అయినా ఓయో రూమ్కి వెళ్తే తేడా అంటారమ్మా.
ఎంత గలీజ్గా అనుకుంటారో తెలుసా ఓయో రూములకి వెళ్తే, ఎంత అసహించుకుంటారో తెలుసా? అసలు మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా చేస్తారని నువ్వు ఇలా చేస్తున్నావా?
మీ అమ్మాయి వచ్చేసింది అందుకే.
ఇంట్లో ఏం చేస్తున్నావు? ఎందుకు వచ్చిందని చెప్పింది. వీళ్ళని అడుగుంటావుగా.
సంపాదన గురించి ఆలోచిస్తా కానీ నా బాగోగుల గురించి ఎక్కువ
ఏ నీ జాబే మాన్పించానని చెప్తున్నాడు అతను.
ఈమె తను ఎప్పుడు మనీ తనకు అవసరం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మనీ పంపిస్తుంది. తన ఖర్చులకు తను పంపిస్తే అవసరం, తర్వాత తిన్నావా లేవా అని ఏం అడగ పట్టించుకోకపోతుండే ఎప్పుడు.
ఓహో! మీరు డబ్బులు పంపిస్తుంటే ఆవిడ ప్లాస్టర్ వేసుకొని కూర్చుంటుంది.
అంతే, ఎక్కువ ఏం అడగదు. నువ్వు ఎక్కడున్నావా ఏం చేస్తున్నావు అని అడగది.
అడగదు.
ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేస్తుంది, పైసలు పంపు అంటది అంతే.
డబ్బులు
అందుకు కదా మరి ఇట్లా అయ్యింది.
అంతకుమించి ఇంకెక్కువ ఏం మాట్లాడకపోతుండే.
సరే, ఇప్పుడైనా అడుగుతుంది ఓయో రూమ్కి ఎందుకు వెళ్తున్నానంటే ఇంట్లో ఎవరో ఫ్రెండ్ని ఇంకో ఫ్రెండ్ ముగ్గురు అని అంటున్నారు కదా, నువ్వెందుకు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు? నువ్వు ఫ్రెండ్స్ అని అనొచ్చుగా, ఒకరిద్దరు ఫ్రెండ్స్ ఒక అమ్మాయి అబ్బాయితో వెళ్ళానని చెప్పొచ్చు కదా నువ్వు. మీ అమ్మాయి కదా అడుగుతుంది,
తను ఏ రోజైనా నాతో మాట్లాడితే నేను తనకేమైనా చెప్పచ్చు.
చెప్పుండేదాన్ని.
తల్లికే చెప్పుకోలేక ఇంకెవరికైనా చెప్పుకుంటే కదా బాధ తగ్గేది నాకు.
మీ అమ్మతో నీకైతే సత్సంబంధాలు లేవు,
లేవు. తను ఎప్పుడు ఏదో ధ్యాసలో ఉండేది, ఎప్పుడు లగ్జరీగా ఉండాలి, తిరగాలి,
ఏం చేస్తుంది?
ఏంటమ్మా?
అందుకే అట్లా వాళ్ళ ఇంటికి పంపించింది అనేది.
నన్ను బాగా చూసుకో అనేది.
నువ్వు ఏ వయసు అప్పుడు నాన్న చనిపోయాడమ్మా నీకు?
నాకు 5 years ఉన్నప్పుడు చనిపోయాడు.
అప్పటి నుంచి ఈవిడే కదా మరి పెంచి ఇక్కడ వరకు తీసుకొచ్చింది. మరి ఆవిడ లోకంలో ఆవిడ చేస్తుంటావు
అందుకే నేను ఎప్పుడు నా కష్టాలు ఏం చెప్పకుండా తనని ఎప్పుడు బాగానే చూసుకున్నా అంతే.
సో పెంచి పోషించి నీ ఫ్రూట్స్ తింటుంది ఆవిడ ఇప్పుడు, అంతేనా నువ్వు అనేది? నువ్వు ఒక ఏటీఎం మిషన్ ఆవిడకి. నువ్వు ఎలా అన్నా వెళ్ళిపో, డబ్బులు కావాలి. వీళ్ళింటికి కూడా అందుకే పంపించిందా, మంచి కుటుంబం మంచి సంబంధం అని ఇందాక అనిందిలే ఆ మాట.
తను అంతే ఏం అనుకోలేదు. నేను వెళ్తా అంటే సరే వెళ్ళు అన్న తప్ప ఇంకేం మాట్లాడలేదు. అక్కడ వెళ్ళినా తను బయటకు వెళ్తున్నా అటు వెళ్తున్నా.
ఏం? మీరు సామ్రాజ్యం గారు, మీ అమ్మాయి వచ్చి మళ్ళీ మీ పక్కనే చేరింది, ఇలా కొడుతున్నాడు హింస పెడుతున్నాడు అని చెప్పి, వాడు బాయ్ ఫ్రెండ్ కాదు ఇంకోటి అని చెప్పింది. ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
బాయ్ ఫ్రెండ్ కాకుండా ఇంకోటి అనుకున్నప్పుడు అసలు ఈ ప్రేమలు ఏంటి, ఈ పెళ్ళిళ్ళు ఏంటి, ఇళ్ళు?
సరే అవన్నీ తర్వాత అడుగుతాను.
అవి అయిపోయినాయి, అవి అయిపోయినాయిగా, అయిపోయింది కదా.
ఇప్పుడు పరిస్థితి ఏంటో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడేం చేద్దాం?
ఒక తల్లిగా మీరు ఏం చేద్దాం అనుకుంటే అప్పుడు కృష్ణ గారిని అడగచ్చు సురేష్ గురించి, తండ్రిగా అతను ఏం చేస్తాడని. అసలు
చెప్పండి సార్, ఇది ఇంతవరకు వచ్చింది కనుక మీరే చెప్పండి.
నాకు మీరేమనుకుంటున్నారు? మీ అమ్మాయికి ఇప్పుడు ఏమొచ్చి మీరంటే కూడా ఎగటిగానే ఉంది ఆ అమ్మాయికి, అమ్మ డబ్బుల గురించి తప్ప ఇంకేం ఉండదు అని చెప్పి.
ఏమో సార్, ఎందుకు ఇలా ఈ జనరేషన్లో ఆడపిల్లలు ఇలా తయారవుతారు?
సరే చూద్దామండి మేడం.
ఆహా, చిన్ననాటి ఫ్రెండ్ అని చెప్పేసి మేము
సో ఇప్పుడు మీరు అనేది ఏంటి, మేమేని ఆయన చెప్తే అది బెటర్ అండి అంటున్నారు, అంతేనా?
దానికంటే ముందు ఇంకొంచెం క్లారిటీ కావాలి. ఆవిడకి తెలీదు, ఈవిడ ఈయన వీళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు మేడం సార్. ఈ అమ్మాయి ఎవరైతే ఓయో రూమ్ తో ఏ అబ్బాయితో అయితే ఉందో ఆ అబ్బాయి కూడా ఇక్కడ ఉన్నాడు. ఒకసారి ఆ అబ్బాయిని కూడా పిలిచి మాట్లాడదాం. కృష్ణ గారు మీరు ఏమనుకోకపోతే కొంచెం మీరు బయటికి వెళ్తే నేను వాళ్ళని పిలుస్తాను. రండమ్మా. మీ పేరు?
చింటూ.
చింటూ. చింటూవా? ఆ అమ్మాయి తెలుసా?
చిన్నప్పుడు ఫ్రెండ్.
చిన్నప్పుడు ఫ్రెండ్. ఈ అబ్బాయి
తెలియదు. తెలియదు.
తెలీదా?
అతను ఎలా తెలుస్తాడు? ఓయో రూమ్కి రాలేదు.
ఇదేంటి ఆ అమ్మాయితో ఏంటి ఓన్లీ ఫ్రెండేనా లేకపోతే పెళ్ళి ఏమైనా చేసుకుందాం అనుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంతే.
క్లాస్మేట్.
ఓయో రూమ్లో నీతో పాటు ఆ అమ్మాయి ఏముందా, ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
మీ ఇద్దరేగా? ఈయన వచ్చి కొట్టాడంట, నిజమేనా? సూపర్. ఏమ్మా నీతో పాటు ఎవరో ఒక అమ్మాయి ఉందన్నావు?
మంచం కింద
ఏ?
ఉన్నారండి.
మీ వుడ్ బి లేదు, ఎవరు లేరండి, వీళ్ళిద్దరే దొరికారు అన్నాడు. ఆ అబ్బాయి మేమిద్దరమే ఉన్నామండి అన్నారు. ఎందుకు వెళ్ళారమ్మా ఓయో రూమ్ కి?
కావాలంటే సీసీ కెమెరా చెక్ చేయండి, సీసీ కెమెరా కనిపిస్తాయి.
అరే ఇద్దరు చెప్తున్నారు కదా ఇక్కడ.
మీ రూమ్ లో ఎవరుంటారో మీ సీసీటీవీ.
ఏమ్మా ఓయో రూమ్ కి ఎందుకు వెళ్ళారు మీరు?
రూమ్ లో కాదండి, ఎంట్రన్స్ లో ఉంటారు.
ఆగాగు, నీతో కాదు మాట్లాడేది, ఆ అబ్బాయిని ఎందుకు పిలిపించున్నావు? ఆ అబ్బాయిని కూడా క్లారిటీ ఇవ్వ నువ్వు.
ఆమె ఒకరోజు ఉండి ఇట్లా ఫోన్ చేసి ఇట్లా డబ్బులు కావాలని అడిగింది.
నిన్న?
అవునండి.
ఓకే.
నేనుండి సరే ఎందుకని అడిగిన. ఆమె ఉండి పని ఉందన్న. సరే ఇట్లా కాదని నేను రూమ్ బుక్ చేస్తారా అని నేను అన్నా.
ఏ డబ్బులు రూమ్ బుక్ చేస్తే తప్ప ఇవ్వవా ఎవరిని? అమ్మాయి డబ్బులు అడిగింది అంటున్నావు, డబ్బులు ఇవ్వడానికి ఓయో రూమ్కి వెళ్ళావా? మళ్ళీ అదో డబ్బులు దండగా.
ఎంత అడిగింది?
ఆమె 50,000 అడిగింది.
దానికి రూమ్ బుక్ చేసి సీక్రెట్ గా ఇద్దాం అనుకున్నావా?
ఏం లేదు, ఆమె ముందు అర్జెంట్ కావాలంటే నేను ఉండి రూమ్కి రమ్మని నేను అన్నా. సరేనా మన
నువ్వేమన్నా అక్కడ రెంట్ తీసుకుని అందులోనే ఉంటున్నావు ఏంటి?
కాదు, ప్రతిసారి అమ్మాయి డబ్బులు అడిగినప్పుడల్లా ఓయో రూమ్కి రమ్మంటారా మీరు? నిజంగా 50,000 ఇచ్చే కెపాసిటీ నీకు ఉందా?
ఉంది ఉంది.
ఇచ్చావా ఇవ్వలేదా ఇంతకీ?
ఇంకా ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఈ లోపు ఈయన వచ్చేసాడా?
వచ్చేసాడు.
ఇంకేమైనా జరిగిందా మీ ఇద్దరి మధ్యన?
ఇంకేం జరిగింది?
మరి అతను ఏవో వీడియోలు తీసి దాచిపెట్టుకున్నాడంటే భద్రంగా. నిజంగా ఏం జరగలేదా?
ఏం జరగలేదు.
మీ ఇద్దరి మధ్యన అటువంటి సంబంధం ఏమీ లేదు?
ఏం లేదు.
ఓన్లీ చిన్ననాటి ఫ్రెండ్స్ అంతే.
అంతే.
మరి మీ దొంప దగ్గర ఎక్కడన్నా కూర్చున్న డబ్బులు ఇవ్వచ్చు కదా. ఓ
ఓయో రూమ్ లో డబ్బులు ఎందుకు ఇస్తానన్నావు అది చెప్పు. మా ఆడియన్స్ ఊరుకోరు, ఓయో రూమ్ లో డబ్బులు ఇవ్వడానికి కూడా వెళ్తారా అని చెప్పమ్మా. నీ ఉద్దేశం దురుద్దేశం అయితే ఉందా? ఆ పిల్లకి 50,000 ఇచ్చేసి నొక్కేద్దాం అనుకున్నావు కదా, అది నీ బెస్ట్ ఫ్రెండ్. ఓయో రూమ్ లో మహిమ అలా ఉంటది నాన్న, అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ మాకు అబద్ధాలు చెప్పడానికి చూసావు. సరే మీ అమ్మ కరెక్ట్ కాదు, మీ అమ్మ సరిగ్గా చూసుకోలే, నీ కెరియర్ నీ గురించి నువ్వు జాగ్రత్త పడాలి కదమ్మా. ఆ అబ్బాయిని చేసుకుంటావా ఇప్పుడు? చేసుకోవు. ఓయో రూమ్కి 50,000 ఇవ్వడానికి పిలిచిన వ్యక్తి ఏం చేస్తాడని బేసిక్ సెన్స్ కూడా లేదా నీకు? ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయితే మాత్రం.
ఏ రోజు తన ఉద్దేశంతో చూడలేదు.
ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే చూశాడు.
ఇప్పుడు లోకం అంతా అదే చూస్తుందమ్మా, అదే ఉద్దేశంతో చూస్తుంది.
50,000 ఇవ్వడానికి ఓయో రూమ్కి పిలిస్తే ఊడు వెళ్ళిపోయావా కక్కుర్తిపడి?
కానీ నీకు ఎందుకమ్మా డబ్బులు? ఎందుకు 50,000?
మీ అమ్మకి ఇవ్వడానికా, ఈయన్ని వదిలేయడానికా?
అప్పు ఉందండి.
అప్పులు ఉన్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.